ఏందయ్యా ఇది పని పాడుగాను, ఏ పని చేద్దామన్నా గిట్లయితుంది ఏంది? దంతెలు కొడదామంటే అట్లాయే. మరి కనీసం ఈ మందు డబ్బానన్నది ఇత్తనేమో జపన పోయి మందు కొట్టుకుందామంటే ఈ పిల్లగాడు ఇయ్యడాయే. ఈ వ్యవహారం ఏంది, ఈ కథ ఏంది?
అగో గీ సన్నిగానికి మందు డబ్బు ఎక్కడిదే? బాగానే కొడుతున్న మందు. ఓరు వారే, ఓరు సన్నీ.
ఏంటిదే?
మందు డబ్బా ఎవరిదిరా?
సుదర్శన్ గాంధీ.
మాకు ఏమంటే ఇయ్యకపోయా, నీకు బాగానే ఇచ్చిన ఎవరు?
ఏమనుకుంటున్నావే మరి, మా దోశ గట్టిగా ఉంటుంది.
అరే నీది అయిపోగానే మాకు ఇస్తావరా? మా జర అంత ఉందిరా, కొట్టిస్తాం తొందరగా.
సరే తీయే, మాది అయిపోయినాక ఇస్తా.
వీడు మొన్న దంతెలు కొట్టమంటే కొట్టనందుకు వానికి దొరకబట్టించిండు. ఇవాళ అడగంగానే ఇస్తామంటుండేంది.
ఎట్లయితే ఏంది, ఈయనైతే ఇస్తాడు కదా, మన పని అయితే ఒడ్డెక్కని తీరాదు.